సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా దేశవ్యాప్తంగా రెండో దశ పోలింగ్ కాసేపట్లో ముగియనుంది. ఉదయం 7 గంటల నుంచి ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 6 గంటలకు ముగియనుంది. మొత్తం 13 రాష్ట్రాలలో 88 సీట్లలో పోలింగ్ జరుగుతోంది. ఇక రెండో దశలో కేరళలోని మొత్తం 20 స్థానాలతో పాటు కర్ణాటక, రాజస్థాన్, మహారాష్ట్ర, యూపీ, మధ్యప్రదేశ్, అసోం, బీహార్, ఛత్తీస్గఢ్, బెంగాల్, మణిపూర్, త్రిపురలోని పలు లోక్సభ స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. సెకండ్ ఫేజ్ లో రాహుల్ గాంధీ, అరుణ్ గోవిల్, హేమమాలిని, శశి థరూర్ లాంటి ఉద్దండులు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. TV9 ప్రతినిధి ప్రభాకర్ మరింత సమాచారం అందిస్తారు. ప్రభాకర్, దేశవ్యాప్తంగా రెండో దశ పోలింగ్ ఎలా కొనసాగుతోంది? ఇంకా ఏమేమి హైలైట్స్ కనిపిస్తున్నాయి?
హీట్ వేవ్స్ ఎఫెక్ట్ పోలింగ్ పైన పడిందనే చెప్పాలి. మొదటి నుంచి కూడా వాతావరణ శాఖతో పాటుగా అటు ఎలక్షన్ కమిషన్ కూడా హెచ్చరిస్తూ వస్తుంది. ప్రత్యేక ఏర్పాట్లను చేయాలని కూడా చెప్పింది. దాదాపు 13 రాష్ట్రాల్లో 88 స్థానాలకు ఈరోజు పోలింగ్ జరిగింది. కాకపోతే మనం చూస్తున్నాం, ఇందాక మీరు చెప్పినట్టుగా ఈ రాష్ట్రాల్లో చాలా పెద్ద రాష్ట్రాలుగా పేరున్న ఉత్తరప్రదేశ్ కానీ, అట్లాగే మహారాష్ట్ర కానీ, మధ్యప్రదేశ్ కానీ, కర్ణాటక కానీ, బీహార్ కానీ ఇక్కడ 50% దాటని పరిస్థితి అయితే ఉంది. ఈ మొత్తం ఈ 5-6 స్టేట్స్లో 50% అయితే ఇప్పటివరకు పోలింగ్ పర్సంటేజ్ దాటలేదు. ఇప్పుడు ఇది 4 o'clock వరకు ఉన్న రిపోర్ట్ మనం చెప్తున్నాం. సో ఇప్పటివరకు అయితే 50% కూడా దాటలేదు. సో గతంతో పోలిస్తే, ఫేజ్ 1తో పోలిస్తే ఇది చాలా తక్కువ పోలింగ్. ఫేజ్ 1లోనే తక్కువ పోలింగ్ నమోదైంది, ఇప్పుడు ఇంకా తక్కువగా నమోదైంది. దాదాపుగా మిగతా రాష్ట్రాలతో అటు కర్ణాటకలో అయితే మధ్యాహ్నం 12 గంటల తర్వాత కానీ 12 గంటల తర్వాత అసలు పోలింగ్ స్టేషన్స్లో జనాలు లేరు, ఓటర్లు లేరు. సో ఈసీ ప్రత్యేకంగా అప్పీల్ చేసింది. ఓటు వేయడానికి వచ్చిన అక్కడున్న ప్రముఖులు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కానీ, team India head coach Rahul Dravid కానీ, ప్రకాష్ రాజ్ కానీ వీళ్ళందరూ కూడా అప్పీల్ చేశారు, ఓటర్లందరూ బయటకు రావాలి. రాహుల్ ద్రవిడ్ అయితే ప్రత్యేకంగా అప్పీల్ చేశారు, కర్ణాటక ఒక రికార్డ్ సృష్టించాలి పోలింగ్ పర్సంటేజ్లోని. అయినా కూడా అంత ఆశించిన మేర అయితే పోలింగ్ పర్సంటేజ్ నమోదు కాలేదు. మిగతా ఎక్కడైతే అటు చిన్న చిన్న అడపాదడపా సంఘటనలను మినహా ప్రశాంతంగా పోలింగ్ ఇప్పటివరకైతే సాగిందనే చెప్పాలి. బెంగాల్తో పాటుగా మిగతా రాష్ట్రాలైన ఉత్తరప్రదేశ్ అట్లాగే వెస్ట్ బెంగాల్ ఇక్కడ సెంట్రల్ ఫోర్సెస్ను డిప్లాయ్ చేసింది election commission. So central forces అయిన సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ ఆధ్వర్యంలోనే కొన్ని hyper sensitive, sensitive polling stations అన్నీ కూడా వీటి ఆధీనంలోనే పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో ఇక్కడ కూడా తక్కువగా పోలింగ్ శాతం నమోదైంది. ఇప్పటివరకైతే యావరేజ్గా 50% అయితే ఏ రాష్ట్రంలో కూడా పోలింగ్ దాటలేదు. అత్యధికంగా ఇప్పటి వరకు ఉన్న రిపోర్ట్లో త్రిపురలో 68% పోలింగ్ నమోదు కాగా ఛత్తీస్గఢ్లో 63.92% పోలింగ్ నమోదైంది. సో ఈ స్టేట్స్లో మిగతా అన్ని స్టేట్స్లో కూడా బిలో 50% పోలింగ్ మాత్రమే నమోదైంది. సో ఈ ఫేజ్లో 88 స్థానాలు, యాక్చువల్గా 89 స్థానాలకు పోలింగ్ జరగాల్సి ఉంది. మధ్యప్రదేశ్లోని ఒక అభ్యర్థి చనిపోవడంతో, బీఎస్పీకి సంబంధించిన అభ్యర్థి చనిపోవడంతో 88 స్థానాలకు పోలింగ్ జరుగుతుంది.
ప్రభాకర్, పోలింగ్ అంత తక్కువగా నమోదవడానికి ఏం కారణాలు కనిపిస్తున్నాయి?
రైట్, ఒక 5 డేస్ నుంచి అయితే అటు వాతావరణ శాఖ హెచ్చరిస్తూనే ఉంది. హీట్ వేవ్స్ ప్రభావం ఈ రాష్ట్రాల్లో ముఖ్యంగా ఉంది. సో దీన్ని జాగ్రత్తలు పాటించాలి అనేది అయితే టెంపరేచర్స్ ఒక కారణంగా అయితే ప్రత్యేకంగా చెప్తున్నారు. ఎండలు ఎక్కువగా ఉన్న కారణంగానే ఓటర్లు ఎవరు కూడా బయటకు రాలేరు. చాలా వరకు మామూలుగా ఓటింగ్ డే అంటేనే హాలిడే అనే ఫీలింగ్ కూడా నార్త్ ఇండియాలో ఉంటుంది. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో కూడా అదే ఉంటుంది. సో ఇది కూడా అక్కడ ఒక ఇంపాక్ట్ చూపించిందనే చెప్పాలి. మెయిన్ రీజన్ అయితే ఎలక్షన్ కమిషన్ ఇప్పటివరకు చెప్తున్న దాని ప్రకారం హీట్ వేవ్స్ కారణంగానే చాలామంది బయటకు రాలేదు. ఇక 4 to 5% మనకు రావాల్సి ఉంది. ఇది 4 o'clock వరకు మనం చూసాం. సో 4 to 5లో ఇంకేమన్నా ఇంక్రీజ్ అవుతుందా పర్సెంటేజ్ అనేది చూడాలి. మెయిన్గా ఎండల కారణంగానే పోలింగ్ తక్కువగా నమోదైంది అనేది అయితే ఎలక్షన్ కమిషన్ కానీ అటు వాతావరణ శాఖ కానీ చెప్తుంది. 5 రోజుల నుంచి ఇచ్చిన ఏవైతే సూచనలు ఉన్నాయో, వాతావరణ శాఖ నుంచి వచ్చిన రిపోర్ట్స్ ఉన్నాయో, సో దాని ద్వారానే ఓటర్లు బయటకు రావడానికి ఇబ్బంది పడ్డారు. మనం కర్ణాటకలో దాన్ని లైవ్ ఎగ్జాంపుల్గా చూడొచ్చు. ఈవెన్ కేరళలో కూడా చూడొచ్చు. కేరళలో కూడా చాలా వరకు బయటకు రాలేని పరిస్థితి. ఆఫ్టర్ 11 AM to 3 PM వరకు కూడా చాలా తక్కువగా ఓటర్లు పోలింగ్ సెంటర్స్కి వచ్చారు. 1-2 చోట్ల అయితే అసలు పోలింగ్ సెంటర్స్లో ఓటర్లే లేని పరిస్థితి అయితే మనకు కనిపించింది. సో హీట్ వేవ్స్ మా ప్రధాన కారణంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్తుంది. సో దీనికోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని కూడా ఆదేశించింది. ఎలక్షన్ కమిషన్ కూడా ప్రత్యేక ఏర్పాట్లను చేశారు అధికారులు. షామియానాలు వేయడం, అక్కడ వాటర్ సదుపాయాన్ని కల్పించడం, కొన్ని చోట్లయితే మజ్జిగ సదుపాయాలు కల్పించడం, ఇట్లా ప్రత్యేక ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా ఓటర్లు రావడానికైతే కొంత భయపడ్డారు, ఆందోళనకు గురయ్యారు. సో పోలింగ్ సెంటర్ వరకు అయితే చేర్చడంలో కొంత ఇబ్బంది అయితే జరిగింది అనేది అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వాతావరణంలో వచ్చిన మార్పుల కారణంగానే ఇప్పటిదాకా రాలేదు అనేది అయితే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్తుంది. ముందుగానే అది ప్రెడిక్ట్ కూడా చేసింది, వాతావరణం ఎక్కువగా ఉష్ణోగ్రతలు ఉన్న నేపథ్యంలో. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని పోలింగ్ పర్సంటేజ్ తగ్గే అవకాశం ఉంటుంది అనేది కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇంతకుముందు చెప్పింది. సో దాని వల్లనే పోలింగ్ పర్సంటేజ్ తగ్గింది అనేది అయితే అర్థమవుతుంది.
రైట్ ప్రభాకర్.